రాజన్న సిరిసిల్లా జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ శంకర్ మీడియా సమావేశంలో మాట్లాడారు జైఎన్యు కళాశాల విద్యార్థులు చేసిన ధర్నాపై ఆయన స్పందించి వివరణ ఇచ్చారు ఇంజనీరింగ్ కళాశాలకు తాళం వేశారంటూ చేసిన ఆరోపణలు అవాస్తవమని ఇప్పటివరకు జేఎన్టీయు కళాశాల విద్యార్థులను ఇబ్బందులు పెట్టలేదని ముందస్తు సమాచారం ఇచ్చే రెండు రూమ్లు తీసుకోవడం జరిగిందని పూర్తి క్యాంపస్ కి తాళం వేశారంటూ వస్తున్న వార్తలు అవాస్తవమని పేర్కొన్నారు ఈ విషయంలో అగ్రహారం డిగ్రీ కళాశాల ప్రమేయం ఏమీ లేదని ముందస్తు సమాచారం ఇచ్చే రెండు రూమ్లు తీసుకున్నామని ఆ రూములకు తాళం వేశాకే జేఎన్టీయు కళాశాల సిబ్బందికి మరో తాళం వేసి తమపై ఆరోపణలు చేశారని తెలిపారు అలా డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం చేసిల్లా ఈరోజు వచ్చిన వార్తల లోపల ఇంజనీరింగ్ కాలేజీకి తా తాళం వేశారని చెప్పారు అది కాదు అది మెయిన్ గేట్కు వేయలేదు వాళ్ళని ఇంతవరకు కూడా ఎక్కడ వరద చేసి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేము మేము కేవలం రెండు రూమ్లో ముందస్తుగానే వాళ్ళు ప్రిన్సిపాల్ గారితో అడిగి తీసుకోవడం జరిగింది ఒక సాటర్డే తరచే మాత్రం చేశాము తర్వాత సాయంత్రము మేము అది తాళం వేయం వేశారు తర్వాత దాన్ని ఇంకో తాళం వేసారు రెండు తాళం వేశారు అలాగే ఫ్రైడే మిగతా మిల్లాదున్న మీ పండుగ వల్ల అది హాలిడే అయింది తర్వాత రెండో శారం కూడా వాళ్ళకి హాలిడే ఉంటుంది ఆదివారం హాలిడే కాబట్టి ఆ మూడు రోజులు జరిగింది ఆ మధ్యకాలంలో కూడా ఫోటో తీసి దానికి చేశారు అక్కడ ఉన్నాయి రెండు రూమ్లు మాత్రమే టోటల్ కాదు ఇక్కడ తాళం వేయలేదు వాళ్ళకి మెయిన్ గేట్ వేరే ఉంది మాకు కూడా వేరే మెయిన్ గేట్ వేరే ఉంది అదే రోజు మా ఉదయం మా ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస గారు ఫోన్ చేశారు ఎవరికి క్లియర్ చేసి వెంటనే క్లియర్ చేశాను వాళ్ళకి ఇక్కడ కూడా ఇబ్బంది కలిగించలేదు ఇది పిల్లలకు కూడా చాలా మొదలుపడ్డారు ఈ విషయంలో మా ప్రమేయం లేదు కేవలం టూర్ టూర్స్ గురించే ముందస్తుగా వాళ్ళకు చెప్పాను త్రీ మంత్స్ నుంచి చెప్పాను తర్వాత వేసుకుని మా టూ డేస్ ముందుగా చెప్తే ప్రిన్సిపాల్ గారు ఒప్పుకున్నారు సరే వేసుకున్న చెప్పారు క్లాస్ అయిపోయిన తర్వాత సాయంత్రం తాళం వేయడం వలన దాని మీద వాళ్ళు తాళం వేసి ఇది రెండు తాళం వేసి చెప్పి అది కొంచెం మిస్గైడెన్స్ అంటే అనిపించింది కాబట్టి దీనిలో మా ప్రమేయం ఏం లేదు పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలిగించలేము కలిగించాం కూడా ఇక ముందు కూడా ఆ పిల్లలు యథావిధిగా వాళ్ళు క్లాస్ రన్ చేసుకోవచ్చు దానిలో మేము ఏమి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేము పెట్టము కూడా తర్వాత కూడా వాళ్ళు ఉన్నా కూడా మాకు అది ఎలాంటి ఇబ్బంది లేదు